అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. Telangana రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు కరీంనగర్ ఇందిరా చౌక్ వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే పలు డివిజన్లలో పలు డివిజన్ ఇన్ఛార్జీలు, అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలను జరుపుకున్నారు. వారి ఇంటి వద్దకు వెళ్లి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అటు దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం. ఈ సందర్భంగా పలువురు నాయకులు పుట్టినరోజు సందర్భ సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడడం జరిగింది. అటు దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి సహకరించండి. మీ సబ్స్క్రైబే మా ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా రేకుర్తి పంతొమ్మిది డివిజన్ పరిధిలోని శాతవాహన యూనివర్సిటీ వద్ద పంతొమ్మిది డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతం మల్లేశం గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరపల్లి మోహన్ గారు, మాజీ శాసనసభ్యులు,
జై కాంగ్రెస్, ఆరేపల్లి మోహనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై కాంగ్రెస్,
మాజీ మానకొండూరు శాసనసభ్యులు ఆరేపల్లి మోహన్ గారు, పద్దెనిమిది, పంతొమ్మిది, పదిహేడు డివిజన్ల స్థానిక నాయకులు, నాయకురాలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షురాలు ఆవారి లత గారు పాల్గొనడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు మహాలక్ష్మి గారు, పదిహేడో డివిజన్ అధ్యక్షురాలు లతా గారు తదితరులు పాల్గొనడం జరిగింది. మానకొండూరు గౌరవ మాజీ శాసనసభ్యులు ఆరేపల్లి మోహన్ గారితో పంతొమ్మిదో డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతం మల్లేశం గారు తదితర నాయకులు పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో రేకుర్తి మాజీ ఎంపీటీసీ శ్రీమతి జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నటువంటి దృశ్యం. అస్తపురం తిరుమల, అస్తపురం రమేష్ తదితర నాయకులు, మైనార్టీ నాయకులు చాంద్ గారు తదితరులు పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, మాజీ market committee chairman, Congress senior నాయకులు, అలాగే మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ గారు, టి సంతోష్ కుమార్ గారు పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు.
ఆకారం భాస్కర్ రెడ్డి అన్న నాయకత్వం, ఆరేపల్లి మోహనన్న నాయకత్వం.
పర్వతం మల్లేశం గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం పొన్న గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు వేడుకలు.
Long live, long live, long live, long live, long live, long live. Ponnam Prabhakar అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆవారి లత గారు సన్మానం, ప్రజా సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షురాలు,
కొంచెం స్టాప్ చేయండి, మధ్యలో నొక్కండి.
పదిహేడు డివిజన్ అధ్యక్షురాలు లత గారు,
అన్న కేక్ పెట్టేటప్పుడు మధ్యలో నొక్కండి, ప్లేస్ ఉన్న కాడ ఎక్కువ కాదు.
ఆకారపు భాస్కర్ రెడ్డి గారికి మరియు ఆరేపల్లి మోహన్ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ గారికి కేక్ను తినిపిస్తున్నటువంటి మహిళా నాయకురాళ్ళు, నాయకులు, స్థానిక నాయకులు.
రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మిత్రులు ఎస్సీసెల్ రాష్ట్ర మాజీ కోఆర్డినేటర్ లక్ష్మీనారాయణ గారు, మిత్రులు రమేష్ గారు, మల్లేష్ గారు, మహిళా సోదరిమణులు ఆకార భాస్కర్ రెడ్డి గారు, పెద్దలు సంతోష్ అన్న గారు, మరి యూనివర్సిటీ ఏరియాలో వారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి వారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పొన్నం ప్రభాకర్ గారు మరి తెలంగాణ ఉద్యమంలో ఏ స్ఫూర్తితోనైతే ముందుకు నడిచిండో అదే స్ఫూర్తితో ఇప్పటి వరకు పనిచేస్తూ ఉన్న తరుణంలో మరి రాష్ట్ర మంత్రివర్యులుగా మరి ఆ హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుట్లో ముందు నడవాలని, ఆ దిశగా పనిచేస్తారని విశ్వాసాన్ని కూడా వ్యక్తం చేస్తూ మరి పొన్నం ప్రభాకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి వారు కంకణం కట్టుకొని ఈ రాష్ట్రంతో పాటు కరీంనగర్ జిల్లాను సమగ్ర అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు వారికి ఆయురారోగ్యాలతో పాటు నిండు నూరేళ్లు ఆయుష్ నియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారికి అండగా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలను కూడా వారు వెన్నంటి ఉన్నందున వారిని కూడా కాపాడవలసిన బాధ్యత మంత్రిగా వారి మీద ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి మరి పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా రేకుర్తి బస్టాండ్ చౌరస్తా వద్ద రేకుర్తి మాజీ ఎంపీటీసీ శ్రీమతి చక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు పద్దెనిమిదవ డివిజన్ ప్రెసిడెంట్ చాంద్ గారి ఆధ్వర్యంలో
Long live, long live,
కేక్ను కట్ చేసి పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్నటువంటి దృశ్యం, ఘనంగా నిర్వహిస్తున్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు.
long live, long live, long live, long live. Happy birthday to you.
జై పొన్నం, జై పొన్నం, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రాహుల్ గాంధీ.
ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ గారు, స్థానిక మహిళా నాయకురాలు నాయకులు పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. వారికి కేకును కట్ చేసి తినిపిస్తున్నటువంటి దృశ్యం. జక్కుల మల్లేశం గారు, జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు, చాంద్ గారు ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ గారికి కేకును తినిపి తినిపించినటువంటి దృశ్యం. అలాగే జక్కుల మల్లేశం గారు ఆరేపల్లి మోహన్ గారికి, అలాగే మహిళా నాయకురాలు జక్కుల మల్లేశం గారికి కేకును తినిపిస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఆకారపు భాస్కర్ రెడ్డి గారికి
మీరు ఇస్తారు కదా అన్న, మీరు ఇస్తారు. ఏ జిలేబీ కూడా అందరూ వంచుది. ఈరోజు ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న యాభై ఏడో పుట్టినరోజు పూర్తయిన సందర్భంగా పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రమంతటా మరియు అదే రేకుర్తిలో పద్దెనిమిది పంతొమ్మిది డివిజన్లో కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ముఖ్య అతిథులుగా ఆకార భాస్కర్ రెడ్డి గారు, అదే మో ఆరపల్లి మోహనన్న గారు, అదేవిధంగా సంతోష్ అన్న గారు వీరు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వీరికి రేకుర్తి పద్దెనిమిది డివిజన్ తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఏదైతే ఉద్యమ నాయకుడు చిన్నప్పటి నుండే యూత్ ఎన్ఎస్యుఐ నాయకునిగా ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో ప్రస్థానం స్టార్ట్ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్త మంత్రిగా ఎదిగినటువంటి, అంతకుముందు పార్లమెంట్ మెంబరు, తర్వాత మొన్న మంత్రిగా అత్యధిక మేరకు హుస్నాబాద్ నుండి గెలిచి రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు మరి బీసీ శాఖ మాత్రిగా మాత్యులుగా చేస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి అందరి తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా అతను మిగతా ఇంకా ఉన్నత శిఖరాలు ఎదగాలని ఆయన యొక్క కృషి ఇది, ఎందుకంటే ఉద్యమ నాయకుడు, ఆయన అనుచరులుగా ఆయన అభిమానులుగా దేశమంతా కూడా మన రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఆయన అభివృద్ధి పదంలో ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని వీరు మెల్లవెల్లలా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై పొన్నం, జై పొన్నం. జిలేబీ అందరికీ వచ్చు జిలేబీ అన్న ఒక్కొక్క స్వీట్ టీ అయిపో టీ పెట్టిద్దాం మనం.
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి జరుగుతున్న సన్మానం వారి పుట్టినరోజు సందర్భంగా.
ఏ మెల్లగా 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 అందరూ ఒక్కసారి కాదు. ఏ ఎయిట్ డివిజన్ అందరూ ఒకసారి రా. మళ్ళా అమ్మ ఒక తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు కలుస్తారు. ఏం తొందర తొందర అందరు రండి, అది వాళ్ళు అందరు రండి. ఏ ఒక్కసారి అయినాక జరుగురా పక్క.
వీళ్ళు పోయినాక
ఏ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ బాగా గొడవ ఎందుకు స్లో కానీ
అభిమానులు, నాయకులు, కార్యకర్తలు వారికి ఘనంగా సన్మానం జరిపి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు.
అదే నేను రండి అందరు ఒక్కసారి.
ఘనమైన నాయకునికి ఘనమైన సన్మానం.
అన్న స్వామి జరుగు స్వామి, ఫోటో తీస్తా.
మనసున్న నాయకునికి కొండంత అభిమానం.
అన్న వన్ సైడ్ ఉండండి అన్న, వన్ సైడ్ ఉండండి, అటు జరగండి, కొంచెం అటు జరగండి, కొంచెం పక్క జరగండి, మీరు పక్క జరగండి, పక్క జరగండి.
పడాల శంకరయ్య గారు, ఎక్స్ సర్పంచ్ చెంకర్ల వారి ఆధ్వర్యంలో గంగుల సతీష్ గారు, జక్కుల మల్లేశం గౌడ్ గారు, జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు, మాజీ ఎంపీటీసీ రేకుర్తి, రేకుర్తి పద్దెనిమిదవ డివిజన్ నాయకులు
అట్లా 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 రావాలి, అట్లా రావాలి. జరగండి జరగండి మీరు జరగండి.
కార్యకర్తలతో తోటపల్లి చంద్రయ్య గౌడ్ గారు, మూల రవీంద్రరావు రవీందర్ రెడ్డి గారు, మూల రవీందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి కరీంనగర్ తిరువటపల్లి మహేందర్ గారు కాంగ్రెస్ పార్టీ ఘనంగా సన్మానిస్తున్నటువంటి దృశ్యం. శాలువా కప్పి
నువ్వు ఎవరు తీస్తున్నావు? అన్న ఆగు,
ఘనమైన నాయకునికి ఘన సన్మానం, అభిమానుల అభిమానం, నాయకుల కార్యకర్తల అభిమానం. కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ మహిళా కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలుస్తున్నటువంటి రేకుర్తి నాయకులు సత్యప్రసన్నారెడ్డి గారు, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు స్వీట్ తినిపించి సన్మానిస్తున్న దృశ్యం. మహిళా నాయకురాలు కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా కొత్తపల్లి గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులకు ఘనమైన సన్మానం. పుట్టినరోజు సందర్భంగా ఘనంగా వేడుక. కాంగ్రెస్ పార్టీ నాయకులు షుకూర్ గారు, కోఆప్షన్ సభ్యులు జడ్పీ కరీంనగర్ జిల్లా ఘనంగా సన్మానిస్తున్న శాల్వాతో సన్మానిస్తున్న దృశ్యం పుట్టినరోజు సందర్భంగా. వారితో పాటుగా మైనార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ మిత్రులు పెన్సిళ్ల పంపకం
కొంచెం జరగనా అది పోనీ. నువ్వు ఎవరో తీస్తున్నావు?
రెహమాన్ గారు, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు కర్ర రాజశేఖర్ గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా
అంజన్న రహమత్ భాయ్ కొంచెం జరగవా, కొంచెం ఇటు జరుగు. ప్రభాకర్ అన్న లాంగ్
రెడ్డి గారు, పద్మాకర్ రెడ్డి గారు ఘనంగా సన్మానిస్తున్న దృశ్యం. పద్మాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆంజనేయులు గౌడ్ గారి ఆధ్వర్యంలో ఘన సన్మానం. మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్న గంట కళ్యాణి శ్రీనివాస్ గారు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని కార్పొరేటర్ గంటా కళ్యాణి శ్రీనివాస్ గారు. పొన్నం ప్రభాకర్ గారి తమ్ముడు
మట్టిని ముద్దాడిన రైతన్న ఇంట పుట్టినవు, మధ్య తరగతి బతుకుల బాధలు పసిగట్టినవు, చిన్ననాడే ఎన్నో పోరాటాలను చేసినవు, ఎన్ఎస్యుఐ దళపతిగా.
రవిచందర్ గారు పొన్నం ప్రభాకర్ గారి సాంగ్ను శ్రద్ధగా వీడియోను చూస్తూ వింటున్నటువంటి దృశ్యం.
మూడు రంగుల జెండతో ముడిపడిన జీవితం, ప్రభాకరన్ అంటేనే ప్రజాసేవకంకితం. ఎత్తుకున్న జెండాను ఏనాడు దించలే, కుట్రలెన్ని చేసిన గని ఎవడికి తల వంచలే. ఉన్న ధైర్యమేలే నీకున్న ఆస్తి, అవినీతి అక్రమాలతో నీ కుస్తీ. అరే ఊరు వాడ కట్టుకుంది నీతో దోస్తి. తెలంగాణ హా! తెలంగాణ పోరు బిడ్డ నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, రక్షించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.